ఇక్కడే ఇక్కడే వేసారు.
కాపురానికి రమ్మంటే ఏమంటుంది?
రానంటున్నారు.
రానంటుందా? ఎందుకు రాదు రీజన్ చెప్తుందా?
కాదంటే ఇప్పుడు ఏముందండి, అబ్బాయి మీద మంచోడు కాదని, సాగుతాడని ఇవన్నీ చెబుతున్నారు. తాగడు, అలా తాగే మనిషి కాదు, కొట్టే మనిషి కాదు,
అసలు ఈ ఈ ఎందుకో ఏమో తెలియదు కానీ ఈ మూడు ఈ మూడు సంవత్సరాలలో డైవర్స్ కేసులు ఎక్కువ అయిపోయినాయి. అమ్మాయి అబ్బాయిని కానీ, అబ్బాయి అమ్మాయిని కానీ డబ్బులు ఇచ్చేసేయి, పిల్లని కన్నా కదా, పిల్లనో పిల్లగాన్నో కన్నా వాడిని పెంచి పెంచడానికి డబ్బులు కావాలి నాకు, నాకు నేను బతకడానికి డబ్బులు కావాలి అని చెప్పేసి, ఒకవేళ పిల్లలు కనకపోతేనేమో నన్ను చూడడానికి మెయింటెనెన్స్ ఇచ్చేయండి, ఐదారు సంవత్సరాలు నేను తిరగలేను, ముందే డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకొని పోయి ఇంకోని పెళ్లి చేసుకుంటా అని తయారైనరు వ్యవస్థ మొత్తం.
డబ్బులు ఇచ్చేయమంటామండి అంతే. డబ్బులు కాపురానికి మాత్రం రాము. మేమేం చేస్తున్నామంటే డబ్బులు ఇవ్వలేము, ఎన్నాళ్ళైనా తిరుగుతాం చచ్చేదాకా. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బులు తీసుకోలేము.
విడాకులు విడాకులు మళ్ళా ఆరు నెలల విడాకులు కావాలి.
విడాకులు కావాలంటే డబ్బు కావాలంట.
అసలు రామాయణము చదవట్లేదు అమ్మాయిలు, సీత అలాగా లేరు, సుమతి అనసూయలాగా లేరు
రామాయణం ఏంటండి అసలు లోకం మీద పెద్దలు పెద్దవాళ్ళు పూర్వపు మనుషులు ఎలా ఉన్నారో కూడా తెలుసుకోవట్లేదు
అసలు. కాదు, ఇగో నేను చెప్పాను కదా ఇందాక, ఇట్లా సీదా వెళ్ళిపోగా ఇట్లనే ఇటు.
బాబు.
నేను అంటే ఈ టెన్షన్లో పడి ఇటు కాదు. అయితే
మీరు అడ్వకేట్స్ సెల్ఫ్ వకాలత్ వేసుకోమని అనరు కదా, అందుకని నేను అడ్వకేట్తో సంప్రదించట్లే.
అవును అవును అడ్వకేట్స్
ఇప్పుడు మేము కొంతకాలం సాయి సాయి సాగిద్దాము, ఆ తర్వాత మీలాంటి వాళ్ళని పెట్టుకుందాం అనేది మా
ఏం పర్వాలేదు, అమౌంట్ ప్రాబ్లం ఉంటే కొంచెం కొంచెం ఇస్తా అమ్మా, నువ్వు చెయ్యనంటే నేను చేస్తా, అట్లేం లేదు.
ఎదురుగానే
అడ్వకేట్ల లాగా ప్రాబ్లం చెయ్య నేను.
మీరు మాకు
టైపింగ్ కాకడి ఇచ్చేసేయండి మీరు, ఇచ్చేస్తే.
ఇప్పుడు రేపు రేపు ఈ ఫారం ఇచ్చేస్తామండి, తర్వాత మీతో పెట్టుతా మనం ఒక మాట అనుకుని అప్పుడు మనం చేద్దాం.